ఇక్కడ మీరు చూస్తున్నది నిత్య విద్యార్థి బహుభాషా కోవిదులు విశాఖలోని గాజువాకలో అత్యంత విశాల ప్రాంగణంలో విస్తరించి ఉన్న ఓ మదర్సాకు ప్రిన్సిపల్. ఇప్పటికే ఆయన ఎవరో చాలామందికి తెలిసి ఉంటుంది. ఆయనే మహమ్మద్ జాఫర్ అలీ. ఇస్లాం సాంప్రదాయానికి అధిక ప్రాధాన్యత ఇచ్చే ఆయన ఖురాన్లో చెప్పబడిన మాదిరిగా విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఇస్లాం సాంప్రదాయ విద్యలతో పాటు ఆధునిక విద్యల్లో నిత్యం పట్టాలు అందుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇటీవల ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఇంగ్లీష్ మీడియంలో BA పట్టా పొందిన ఆయనను మంగాపురం కాలనీలోని తారా మసీదులో ఘనంగా సన్మానించారు.
ఈరోజు మా దారుల్ శాఖ న్యూరియా ప్రిన్సిపల్ గారైన జాఫర్ అలీ గారు, ఆయన సమాజానికి తెలియదు ఆయన ఎంత చదువుకున్నారు ఏమిటనేది. ఇప్పుడేంటే ఆయన తాలూకా విద్య, ఆయన జ్ఞానాన్ని సమాజానికి తెలిపితే మిగతా వాళ్ళు కూడా ప్రోత్సహించబడతారనేది మా కాన్సెప్ట్ తోటి ఈరోజు తారా మస్జిద్లో Mufti గారిని మేము ఆహ్వానించి వారు ఎన్ని విద్యని ఎంతలా అభివృద్ధి చేశారు. ఖురాన్లో కూడా మొట్టమొదటిసారిగా భగవంతుడు ఏం చెప్తున్నాడంటే జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోండి అని మాకు మొట్టమొదటి ఆయత్ ఉంది. దాని ప్రకారంగా అదే దేవుని యొక్క వాక్యాన్ని వీరు అమలు చేశారేమో అనుకుంటాం. మామూలుగా ఇస్లామిక్ ప్రకారంగా ఆయన మున్షీ, మౌల్వీ, ఆలిం, ఫాజిల్, తజ్వీద్, ఆలిమాత్, ఫాజిలాత్ చేశారు. ఆఖరిగా రీసెర్చ్ స్కాలర్ Mufti కూడా చేశారు. మరి ఇది దీని ఇస్లాం తాలూకా ఇది చేశారు. కానీ వీటితో పాటుగా ఇవన్నీ కూడా Board of Arabic Persian Examination UP, అదేవిధంగా అల్ జమాతుల్ అష్రఫియా UP వీటి ద్వారా చేశారు. అవి కాకుండా ఏంటంటే అకాడమిక్ క్వాలిఫికేషన్లో Diploma in Functional Arabic, National Council for Promotion of Urdu Language, New Delhi, Government of India నుంచి చేశారు. Diploma in Computer Applications and Multi Languages, దాని మీద National Council for Promotion of Urdu Language, New Delhi, Government of India నుంచి చేశారు. Advance Diploma in Computer Application కూడా అల్ జమాతుల్ అష్రఫియా UP నుంచి చేశారు. మరి అదేవిధంగా ఏంటంటే Diploma in Urdu Language National Council Promotion of Urdu Language, New Delhi, Government of India నుంచి చేశారు. మరి బీకామ్ చేశారు మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్ నుంచి ఉర్దూ మీడియంలో చేశారు. కానీ ఇక్కడ ప్రజలందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో కూడా స్పీచెస్ ఇవ్వాలి, ఇంగ్లీష్లో కూడా మీరు ఇవ్వాలి అని అంటే దాన్ని కూడా ఒక అథెంటిక్గా ఉండాలి ఉద్దేశంతో BA English మీడియంలో ఆంధ్ర యూనివర్సిటీలోని 68% తోటి హైయెస్ట్ స్కోరింగ్ చేసి ఆయన BA Andhra university Visakhapatnam AU నుంచి చేశారు. కాబట్టి అటువంటి విజ్ఞానవంతులైన వాళ్ళు మాకు ఈ మదరసాకి ప్రిన్సిపల్గా ఉండడం అనేది మా అదృష్ట భాగ్యము. మరి వారి గురించి మిగతా వాళ్ళు కూడా చెప్తే మిగతా వాళ్ళు కూడా స్పందించి అకాడమిక్ క్వాలిఫికేషను, ఇస్లామిక్ క్వాలిఫికేషన్తో పాటు అకాడమిక్ క్వాలిఫికేషన్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటే మరి చాలా ఉపయోగం ఉంటుంది ప్రజలకి వారి ద్వారా అని చెప్పేసి మా అందరూ ఆశించాము. ఆశించినట్టుగా వారు ఈ యొక్క అన్నీ చేశారు. మరి లాంగ్వేజ్ ఆయన ఉర్దూ, ఇంగ్లీష్, హిందీ, పార్సీ కూడా తెలుసు. మరి ఎన్నో బుక్స్ని ఆయన ట్రాన్స్లేషన్ ఉర్దూలోకి, మరి అదేవిధంగా ఉర్దూ నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి అరబిక్లో కూడా చేసిన చాలా యొక్క ఆయన ద్వారా కార్యక్రమాలు ఉన్నాయి. మొత్తం మన విశాఖపట్నంలో అంత పెద్ద మదరసా అది. దాంతోపాటు ఆయన మరి అకాడమిక్ క్వాలిఫికేషన్, ఇస్లామిక్తో పాటు అకాడమిక్ క్వాలిఫికేషన్ కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఒక స్కూల్ కూడా ఆయన ఏర్పాటు చేశారు. వాళ్ళ యొక్క కమిటీ, దానికి ప్రెసిడెంట్ బేగ్ గారు, మరి సెక్రటరీ సమద్ గారు, ఇటువంటి విద్యావేత్తలు వారు అందరూ కూడా తయారు చేసి దీని ఇస్లాంతో పాటు దునియా అంటే ప్రాపంచిక అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఉండాలనే ఉద్దేశంతో మరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఓపెన్ చేశారు. అది ఇంగ్లీష్ మీడియం స్కూల్ చాలా చక్కగా రన్ అవుతుంది పిల్లలతోటి. దాంట్లో ఏంటంటే ఇస్లామిక్ నాలెడ్జ్తో పాటు academic qualifications with in English మీడియంలో చేస్తున్నారు. కాబట్టి అల్లాహ్ తాలా వారికి ఇంకనూ శక్తి సామర్థ్యాలు ఇచ్చి విజ్ఞానాన్ని అభివృద్ధి చేసి ఈ యొక్క సమాజానికి ఆయన చాలా వరకు సేవ చేయాలని ఆశిస్తూ ఈనాడు తారా మస్జిద్లో ఆయనకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. కాబట్టి ఆయనకి కూడా మేము కృతజ్ఞత చెప్తున్నాం, పిలిచిన వెంటనే వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాము. అదే
Assalamu alaikum wa rahmatullahi wa barakatuh. Today I am very thankful to the management committee of Tara Masjid, the Imam, the Musallis. They all called me and facilitated me as I had done the degree from another university. I was got the inspiration and the push up from our beloved Janab Razak Sahab, who always encouraged me, and the committee of Darul Ishaqia Nooriya, who have started the English medium school along with religious studies.
committee
And they also said to get the academic certificate. Although I can talk in English, I started speech in English, but the qualification of degree was not there. So my beloved supporters and our well-wishers appraised me and said to get the degree, and Alhamdulillah I got that one. And hopefully I am seeing forward to do the higher studies in MA or MPhil or whatever. May Allah Ta'ala give me the chance to do the higher studies also. Thank you very much. Again, I will want to thank to all the Musallis, to all the dignitaries who came to Tara Masjid today on Friday, the 24th of January 2025, along with the committee and Imam Saab, and also a special, special thanks to Beg Saab and Samad Saab who came here and joined in this facilitation. Thank you very much.
Kadali Islamic news guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.